Welcome to iDream. నేను ఉదయశ్రీ. కొంతమంది పుట్టిన సమయాన్ని బట్టి రకరకాల దోషాలు వింటూ ఉంటాము. అందులో ఒకటి విషతకాల సర్పదోషం. అసలు విషతకాల సర్పదోషం అంటే ఏంటి? మరి ఈ దోషం ఉన్నవాళ్ళు, వివిధ రాశుల్లో పుట్టిన వాళ్ళు ఎలాంటి పూజలు చేయాలి తెలుసుకుందాం. రాజమండ్రి సంపత్ నగర్ నుంచి ప్రముఖ జ్యోతిష్యులు గాడేపల్లి వీరభద్ర శర్మ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు, welcome to our studio.
నమస్తే అమ్మా.
గురుగారు, ఏంటి ఇది విషతకాల సర్పదోషం అంటే? ఎవరికి ఉంటుంది? ఏం చేయాలి?
మీరు చెప్పిన పేరుల్లోనే విష అనేటువంటి పదం ఉందమ్మా. విషంతో కూడుకున్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి దాంట్లో. సాధారణంగా విషతకాల సర్పదోషంలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా పెరగలేరండి. అనాథాలయంలోనూ లేదంటే ఏదో తాత మామల దగ్గర, ఏదో అమ్మమ్మ తాతల దగ్గర పెరగాలి. ఎంచేతంటే వీళ్ళు పుట్టినప్పుడే తల్లిదండ్రులకు కూడా ఆ యొక్క కాలసర్పదోషం ఏర్పడిపోద్దండి. విషత కాలసర్పదోషం. అడుగడుగునా గండాలు, నూరేళ్ళ ఆయుష్ వీళ్ళ యొక్క జీవితంలో చూడొచ్చు ప్రత్యక్షంగా. అడుగడుగునా గండాలే, కానీ ఆయుష్ నూరేళ్ళు.
అయ్యో. అయ్యో.
ఎంతసేపు ఏదో దెబ్బలతో ఉంటారు, ఏదో రక్తహీనతతో ఉంటారు. విద్యార్థి అనేటువంటి వాడు విద్యా విషయం నుంచే ఇబ్బందులు పడడం మొదలు పెడతాడు. చాలా చిన్న వయసులోనే పనికి వెళ్ళి రూపాయి సంపాదించవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇలాంటి చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి జీవనాన్ని అనుభవించడంలో వీళ్ళు ముందుంటారు. విషతకాల సర్పదోషం, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, సూసైడ్ థాట్స్ చాలా ఎక్కువ వచ్చేటువంటిది విషతకాల సర్పదోష జాతకులకే. వీళ్ళే ఇంట్లోంచి కూడా ఎవరికీ చెప్పకుండా పారిపోవడానికి కూడా ప్రయత్నం చేసి అనవసరంగా సన్మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వేరే వేరే మార్గాల్లో జీవించవలసిన పరిస్థితిని వాళ్ళకి వాళ్ళే ఎంచుకుంటూ ఉంటారు. అంతటి దోషం విషతకాల సర్పదోషంలో వీళ్ళకి రాహుకేతు గ్రహాలు కలగజేస్తాయండి. తద్వారా వీళ్ళ యొక్క జీవితానికి కొంచెం అస్తవ్యస్తమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట.
మరి
సో అలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే కనుక ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి ఆరాధన చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమాలు చేయించి బాల్యం నుంచే చేయాలి. ఇవి ఏదో ఇరవై ఏళ్ళు వచ్చాక చేద్దాం, ముప్పై ఏళ్ళు వచ్చాక చేద్దాం అని చెప్పిన కాదండి. ఆ దోషం ఏర్పడిందంటే దాన్ని వెంటనే వాళ్ళు పరిహారం చేయాలి. లేదంటే కనుక ఆ ప్రభావం తల్లిదండ్రుల మీద కూడా కనిపిస్తూ ఉంటుందండి.
ఓకే.
అంటే ఎప్పుడు ప్రతిరోజు వెయ్యి పదిహేను వందలు సంపాదించుకొచ్చేటువంటి తండ్రి కూడా ఇంటికి వంద రెండు వందల కోసం కూడా ఆలోచన చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఎంచేతంటే తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు ఎవరికి వెళ్ళాలి?
పిల్ల
కొడుగ్గా వీడికి వెళ్ళాలి. మరి వీడికి జాతకంలో విషతకాల సర్పదోషం ఉంది. వాడు నానా రకాలైన సమస్యలు అనుభవించాలంటే అంతంత ధనధాన్యాలు ఎలా ఉంటాయి వాడికి? ఉండనివ్వకుండా చేస్తాయి ఇవి.
సో ఆ దోషం నుంచి బయటపడాలంటే కనుక వీళ్ళు కనీసంలో కనీసం ఒక ఇరవై ఏడు మంగళవారాల పాటు ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమాన్ని అయితే ఖచ్చితంగా చేయాలి.
మ్మ్.
అవకాశం కుదిరితే కనుక విషత కాలసర్ప ప్రతిష్ఠ చేయాలి.
ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి?
అంటే కాలసర్ప దోష పరిహారార్థం ఈ యొక్క నాగప్రతిష్ఠలు అనేటువంటిది భారతదేశంలో చాలా చాలా చోట్ల చేస్తున్నారండి. అంటే ప్రతిష్ఠ అంటే ప్రా అంటే ప్రాణబీజం అండి. ప్రాణంతో కూడుకున్నటువంటి స్వామివారు అక్కడ తిష్ట వేసుకుని కూర్చోవాలి.
మ్మ్.
అలా కూర్చుంటేనే వీడికి ఉన్నటువంటి దోషం పోతుంది. అంటే ఇప్పుడు మనం పలానా చోటకి వెళ్ళి చేయించండి అన్నాం అనుకోండి, వాళ్ళు ఏదో చేసేస్తే ఐడ్రీమ్ మీడియాలో పలానా గురువు గారు చెప్పారు కాబట్టి చేసేసుకున్నాం అనుకుంటారు వాళ్ళు.
మ్మ్.
అది పూర్తిగా పరిష్కారం కాకపోతే చేసినటువంటి ఫలితం వాళ్ళకి లభించడం కష్టం.
మ్మ్.
అలాంటి దోషం ఉన్నటువంటి వాళ్ళతో మనం డైరెక్ట్గా మాట్లాడడమే బెటర్.
మ్మ్. ఓకే. ఏ రాశుల వాళ్ళైనా సరే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలా?
ఏ రాశి వాళ్ళైనా సరే అండి, ఖచ్చితంగా విషదకాల సర్పదోషంలో పుట్టి ఉంటే కనుక, అంటే రాహుకేతువుల యొక్క మధ్యలో ఈ మిగతా గ్రహాలన్నింటినీ కూడా బంధింపబడి ఉంటాయండి.
మ్మ్. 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 మ్మ్హ. మ్మ్.
కర్కాటకం, మకరం ఈ రాశుల్లో రాహుకేతువుల యొక్క సంచారంతో మిగతా గ్రహాలన్నీ కూడా ఆ మధ్యలో ఉండిపోతే అస్తంగత్వం చెంది దానిని విషదకాల సర్పదోషం అంటారు.
మ్మ్. మ్మ్. మీకు కూడా విషతకాల సర్పదోషం కానీ ఉన్నట్లయితే గురుగారిని సంప్రదించాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడండి. గురుగారు, ఏంటి ఇది పా పాతక కాల సర్పదోషం అంటే ఏంటి? ఎలాంటి పూజలు చేయాలి దోషం ఉంటే?
మనకి మీరు చెప్పినటువంటి పదంలోనే పాతక కాల సర్పదోషం ఉందండి. అంటే సాధారణంగా కాల సర్పదోషం ఏదొచ్చినా రాహుకేతువుల ద్వారా మాత్రమే వస్తాయి.
మ్హూ.
రాహుకేతువుల యొక్క స్థితిగతులను బట్టే మనం కాలసర్పదోషం అనేటువంటిది అంచనా వేస్తాం. అయితే పాతక కాల సర్పదోషం అంటే పదో తరగతిలో ఉండవలసిన విద్యార్థి ఒకటో తరగతిలో ఉంటే ఎంత తేడా ఉంది అంటే వాడి జీవితంలో పది సంవత్సరాలు పోయింది,
మ్మ్. అంతే కదా.
ఖచ్చితంగా పది సంవత్సరాలు పోయింది.
మ్మ్.
అంటే అతపాతాళానికి చెందిపోవడం అనేటువంటిది దాంట్లో ఉంది. ఒక తండ్రికి ఒక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఆస్తి ఉంది. అలాంటి గృహంలో ఈ జాతకుడు పుట్టాడు అనుకోండి, వాడికి ఇంకా ఆస్తి ఉండదండి. వాడికి
మ్మ్.
ఆ మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు అనుకునేటువంటి ఆస్తులు ఏమి ఉండవు ఇంక వాడి తండ్రికి.
మ్మ్.
తండ్రి కూడా ప్రతిరోజు కూడా ఏదో రకంగా రూపాయి కోసం చాలా ఇబ్బంది పడాలి.
దోషం ఉంటే మ్హూ.
వారి జీవితంలో
అంటే వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇబ్బందులు పడతారనమాట.
పడతారండి. సో అంటే వాళ్ళ యొక్క జీవితంలో కాలం అంతా కూడా వాళ్ళని అతపాతాళానికే తీసుకెళ్ళిపోతుంటుందండి.
మ్హూ.
పడిపోవడం లాంటి స్థితిగా తీసుకెళ్ళిపోతుంది తప్ప ఎక్కడా కూడా ఉన్నత అనేటువంటిది కనిపించదు. పాతక అంటే అందులోనే చాలా వివిధ స్థితుల్లో చాలా ఇబ్బంది పడిపోవడమే ఉంది తప్ప అందులో ఎక్కడా కూడా అసలు అభివృద్ధి అనేటువంటిది లేదు.
మ్మ్.
ఇది మానవుడు జన్మించిన తర్వాత నలభై రెండు సంవత్సరాల కాలం ఉంటుందండి ఇది.
ఓ.
అంటే జీవితంలో ఇంచుమించుగా సగభాగం వాడి యొక్క జీవితంలో అది ఉండిపోయింది అనమాట అండి.
అయిపోతుంది దోషంలో.
అప్పటిదాకా కూడా వాడు అసలు ఉన్నతుడు అని చెప్పనేసి ఉండడానికి అసలు ఆస్కారం ఉండదండి.
ఉమ్.
వాడికన్నా చిన్నవాడు కూడా వాడిని ఒరే అని పిలుస్తాడు.
ఉమ్.
ఉదాహరణకి మనకు ఒక వ్యక్తి కనిపిస్తే ఆయన్ని సార్ ఏంటండి ఇది ఇలా వెళ్ళాలి అలా చేయాలి ఏంటి అని చెప్పనేసి ఏదో ఒకటి అడుగుతాం.
ఉమ్.
ఈ జాతకుడు మాత్రం కనిపిస్తే కనుక బాబు ఎలా వెళ్ళాలయ్యా అని చెప్పని అడుగుతాం తప్ప యావండి అనేటువంటి పదాన్ని కూడా ఆయనతో మనం సంబోధించే అవకాశం ఉండదు,
ఉమ్. అతన్ని చూస్తే ఎవరికి రెస్పెక్ట్ కూడా ఇవ్వాలనిపించదు.
అనిపించదు. అంటే దురలవాట్లకు కూడా బానిసలు అవ్వడం, అంటే ఆ యొక్క రూపంలో కూడా సర్పస్వరూపం కనిపించడం, అంటే ఆ యొక్క ముఖవర్చస్సులో కూడా ఎక్కడా కూడా కళాకాంతి లేకపోవడం,
ఉమ్. ఉమ్.
అంటే ఆయన చూస్తేనే వీడు రాహువో కేతువో అన్నట్లుగా ఉండేటువంటి స్థితి కల్పించడం.
ఉమ్.
అంటే సుందరకాండలో నుండి స్వామి హనుమ ఆ యొక్క లంకా నగరానికి వెళ్ళి అందరినీ కూడా వెతుకుతూ సీతమ్మ తల్లి కోసం అందరినీ కూడా వెతుకుతుంటే ఒక చెవి ఉన్నటువంటి వాడు, లేకపోతే కొంచెం చెవి పెద్దది ఉన్నటువంటి వాడు, లేకపోతే ఒక చెవి లేనటువంటి వాడు, ఒక ముక్కే ఉన్నటువంటి వాడు, లేకపోతే మొత్తం ముక్కు లేనటువంటి వాడు, ఒకడు మొత్తం పొట్ట ఎంత ఉన్నటువంటి వాడు, అంటే ఒకడు కాలు ఉన్నటువంటి వాడు, ఇలాంటి వాడు అందరినీ కూడా చూసి సుందరకాండలో స్వామి హనుమ అందరినీ కూడా వివరిస్తూ ఉంటారు ఆయన రాక్షస జాతికి సంబంధించి.
ఉమ్. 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 ఉహుం.
అంటే అటువంటి స్థితిగతులన్నీ కూడా వీళ్ళలో కనిపిస్తూ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి ఏమంటే ఇక్కడి నుంచి నేను శ్రీనగర్ కాలనీ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే కనుక కొంచెం ఎవరైనా సమాధానం చెప్పగలిగిన రూపం ఉన్నటువంటి వాళ్ళని అడగగలుగుతాం మనం.
అవును,
కొంచెం ఎవడో కోపంగా తాపంగా ఏంటని చెప్పిన ఫోన్లు కూడా చాలా హడావుడిగా మాట్లాడుతూ అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు అనుకోండి, వాడికి తెలిసినా కానీ మనం వాడిని అడగలేము.
అడగలేము. ఉమ్.
అటువంటి రూపం ఉంటుందండి, సర్పస్వరూపమైన రూపం ఉంటుంది.
ఉహుం.
తద్వారా వాళ్ళకి జీవితంలో ఉన్నతి అనేటువంటిది చాలా దూరంగా ఉంటుంది. లేదంటే వాడికి పుట్టుకతోనే ఏదో చెవిటి, మూగ ఇలాంటి వాటికి కూడా వాటికి సంబంధించి వచ్చేస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
తద్వారా కొంతమందికి పుట్టుకతోనే మాట లేదండి, పుట్టుకతోటే కొంచెం వాళ్ళకి చెవులు వినిపించదు అనేటువంటి సర్పస్వరూపమైనటువంటి దోషాలన్నీ కూడా వాళ్ళకి ఉంటూ ఉంటాయండి.
ఉమ్.
మొత్తం మీద వాళ్ళకి జీవితంలో సరైనటువంటి స్థితిగతులు ఏవి కూడా ఏర్పడవు.
మరేం చేయాలి వాళ్ళు?
అలాంటి దోషం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా పాతక కాలసర్ప శాంతి హోమం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా చేయించాలండి.
ఓకే.
అది మొత్తం తొమ్మిది రోజులు చేస్తారండి దాన్ని. నవనాగ సర్పాహ అని చెప్పి అనేసి తొమ్మిది నవనాగ సర్పాలను పెట్టి పూజ చేస్తారు దాన్ని.
ఉహుం.
అలా పూజ చేస్తే తప్ప వారికి శాంతించడం చాలా కష్టం.
ఎక్కడ చేయాలి అది?
ఎక్కడ చేయించాలంటే కనుక కొంచెం నదీ తీరంలో, ఏదైనా సముద్ర తీరంలో, విశేషమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో, ఏదైనా విశేషమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్ర అనేటువంటి శివస్థానాల్లో అవి చేయడం ద్వారా వారి యొక్క పాతకారాన్ని నశిస్తాయి.
ఉహుం. ఉమ్. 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 ఓకే. ఏ రాశిలో వాళ్ళు అయినా ఏ న-
ఏ రాశి వాళ్ళకైనా కానీ ఇది వస్తుంది ఇది రాదని కాదండి.
ఉమ్.
పుట్టినప్పుడే ఈ యొక్క రాహుగ్రహ రాహువు కేతువు అనుకునేటువంటి గ్రహాలు ఆ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఆ యొక్క పాతక కాలసర్పదోషం అనేటువంటి దాన్ని నిర్ణయించబడింది అనమాట అండి.
ఓకే. ఉమ్. ఉహుం. ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
మీకు కూడా పాతకాల సర్పదోషం ఉన్నట్లయితే గురువు గారిని సంప్రదించాలనుకుంటే ఇది ఒకటే కాదు, ఇంకా ఎటువంటి పూజా విధానాలకి సంబంధించి మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి గురువు గారితో మాట్లాడండి. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.